హాయ్ అండి. ఇక్కడ మా క్వార్టర్స్లోనే ఫ్లవర్ షో అవుతుంది, అక్కడికి వెళ్ళడానికనే ఇలా రెడీ అయ్యాము. ఇంక వెళ్దామా చిన్ను ఫ్లవర్ షోకి? Okay, let's go. ఇంక పదండి, చెప్పులేసుకోండి. ఇప్పుడు టైం అయితే నాలుగున్నర అయ్యింది. ఇంకా పెద్ద చలేం లేదనమాట. అందుకోసమనే మామూలు డ్రెస్సులతోనే పిల్లలకు కూడా రెడీ చేస్తాను. ఏమో మేము అక్కడ అన్ని తిరిగేసరికి లేట్ అయితే మళ్ళీ చలేస్తుందేమో అనేసి పిల్లలకి స్వెటర్లు కూడా పట్టుకున్నాను.
మా పిల్లలకి ఎక్కడికైనా వెళ్దామని చెప్తే చాలు నాకంటే ముందు వాళ్ళే బయలుదేరిపోతారు. ఇంకా నాన్నకారులో వెళ్దాం అనుకున్నారు, కానీ నాన్న డ్యూటీకి వెళ్ళిపోయారు, నాన్న లేరు, మనం టోటోకి వెళ్దామని చెప్పాను.
చిన్న ఎక్కడికి వెళ్తున్నామమ్మా?
Um, flower.
Flower show.
Flower show. Flower show.
మా ఇండియన్ ఆయిల్ టౌన్షిప్లోనే ఫ్లవర్ షో అనేది అవుతుంది, కానీ మా క్లస్టర్లో కాదు. మా క్లస్టర్ నుండి టోటోలో వేరే క్లస్టర్కి వెళ్ళాము. ఇక్కడ బెంగాల్లో ఆటోల్ని టోటో అంటారు. మా ముగ్గురికి ముప్పై రూపాయలు తీసుకున్నారు. మా పిల్లలకి కార్ కన్నా ఈ టోటో అంటే చాలా ఇష్టము. కార్ అయితే మొత్తం క్లోజ్డ్గా ఉంటుంది, కానీ టోటో అయితే ఓపెన్గా ఉంటుంది కదా, బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ బిల్డింగ్లన్నీ కూడాను మా ఇండియన్ ఆయిల్ క్వార్టర్స్లే అనమాట. ఎవ్రీ ఇయర్ వింటర్ సీజన్లో ఈ ఫిబ్రవరి మంత్లో ఈ ఫ్లవర్ షో అనేది అవుతుంది. మొత్తానికి ఫ్లవర్ షో దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ సంవత్సరము ఇలా ఎంట్రన్స్ లో బటర్ఫ్లై లా పెట్టారు. మేము వెళ్ళేసరికి ఎక్కువ జనాలు ఎవరు లేరు. కొంచెం ఇలా వెళ్తున్నప్పుడు వెళ్తేనే ఆ ఫ్లవర్స్ అనేవి ఒరిజినల్ కలర్స్ అనేవి బాగా కనిపిస్తాయి అనేసి మేము కొంచెం త్వరగా వెళ్ళిపోయాము. ఇక్కడ డెకరేట్ చేసిన వాటిలో కొన్ని మాత్రమే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, మిగిలినవన్నీ చాలా వరకు కూడాను ఒరిజినల్ ఫ్లవర్సే. I love Indian oil అని ఈసారి కొత్తగా ఇది పెట్టారు. ఈ బాబు ఏదో దొంగతనం చేసేస్తే ఓనర్ కర్ర పట్టుకుని వెంటాడుతున్నారు. ఇదేదో బాగుంది, ఇక్కడ ఫోటో తీస్తానంటే మా చిన్నోడు కళ్ళు మాత్రము వేరే దగ్గర ఉన్నాయి. మిగిలినవి చూద్దామని అటు ఇటు తిప్పుతుంటే మా వాడు మాత్రము మూత ఏలేస్తాడు, ఇంకెత్తట్లేదు. సరే నాయనా ఏం కావాలో చెప్పని అడిగితే అప్పుడు మనసులో మాట బయట పెట్టాడు.
హెలికాప్టర్ రైడ్కి వెళ్తావా? తర్వాత వెళ్తావమ్మా. వచ్చామో లేదో ఆల్రెడీ మా చిన్నోడు స్టార్ట్ చేసేసాడు అనమాట. ఇంకా హెలికాప్టర్ రైడ్కి వెళ్తాడంట. ఇంక ఇప్పుడు అది తీసుకుని వెళ్ళినంత వరకు ఇంక ఇటు మూడు సెట్ అయ్యేటట్లేదు, అక్కడికి వెళ్దాం. ఇంకా
ఈసారి పిల్లల కోసమని కొంచెం ఎక్కువే పెట్టారు. Giant wheel, helicopter ride, slide, boating ఇలాగా. ఇదిగోండి ఇది చూశాడు. అప్పటి నుంచి మా చిన్నోడు అప్పట్లేదు. ఇంక ఒకడికే టికెట్ డెబ్బై రూపాయలు అంటే ఇంకిద్దరికి ఎక్కించాను. పిల్లలు కదా స్పీడ్గా తిప్పితే భయపడిపోతారని వాళ్ళ ఏజ్కి తగ్గట్టు స్లోగానే తిప్పుతున్నారు. ఇది ఒక్కటే కాదు, ఇక్కడ ఉన్న వాటిల్లో ఏది ఎక్కినా సరే ఒకరికి టికెట్ డెబ్బై రూపాయలు అంట ఫిక్స్డ్. ఫైవ్ మినిట్స్ అలా తిప్పి దించేశారు. ఈ పక్కనే బోటింగ్ ఉంటే దీనికి వెళ్ళండి అంటే మా పిల్లలు వెళ్ళననేశారు. ఇంకా ఇవన్నీ కూడాను రియల్ ఫ్లవర్స్. ఇవి అరేంజ్ చేసి డెకరేట్ చేయడానికి ఎన్ని రోజులు టైం పట్టిందో ఏంటో గానీ చాలా బాగా డెకరేట్ చేశారు. డల్లియా పువ్వులు చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి చాటంతేసులు ఉన్నాయి. చామంతి పువ్వుల్లో కూడా చాలా రంగులు ఉన్నాయి. తెలుపు చామంతి, పసుపు చామంతి, బేబీ పింక్ కలర్, కుంకుమ కలర్ ఇలాగా ఇంకా చాలా ఉన్నాయి.
ఇన్ని చామంతి పువ్వులు రంగులతో పాటు రెక్కలు కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇక్కడ బంతి పూలు మాత్రము ఎక్కువ కలర్స్ ఏమీ లేవు, రెండే కలర్స్ ఉన్నాయి, ఆరెంజ్ ఒకటి, ఎల్లో ఒకటి. అవి కూడాను హైబ్రిడ్ అనుకుంటా, చాలా పెద్దగున్నాయి. ఇక్కడ కొన్ని ఇండోర్ ప్లాంట్స్ కూడా పెట్టారు, అందులో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇన్ని రకాల పువ్వులన్నీ కూడాను ఇంత బాగా డెకరేట్ చేసి పెడితే చూడడానికి చాలా బాగుంది. ఈ చామంతి పువ్వులు చూడండి, ఏవో ఫ్లవర్ బొకేస్ లా ఉన్నాయి.
ఇవి చూడండి, ఎగ్జాక్ట్ గా నా బ్లౌజ్ కి మ్యాచ్ అవుతున్నాయి.
ఇక్కడ పెట్టిన ఇన్ని రకాల పువ్వుల్లో నాకు చాలా వరకు వాటి పేర్లు కూడా తెలీదు. ఇంక ఈ రెడ్ కలర్ పువ్వులు అయితే చాలా బ్రైట్ గా ఉన్నాయి. అన్ని పువ్వుల పేర్లు తెలిసిన వాళ్ళే ఉండరు కదా, నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు. అందుకోసమనే ఆ పువ్వుల పేర్లు కూడా రాసేసి అక్కడ ట్యాగుల్లా పెట్టేశారు, కావాలంటే చదువుకోవచ్చు. మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోతే నేను మా పిల్లలు ఈ ఫ్లవర్ షోకి వచ్చాము. ఇంకా మాకు కొన్ని ఫొటోస్ వీడియోస్ తీయడానికని ఇక్కడ దగ్గరలో మా ఫ్రెండ్ ఉంటే మా ఫ్రెండ్కి పిలిచాను. తన పేరు లక్ష్మీ ప్రసన్న, వాళ్ళ బాబుకి తీసుకుని వచ్చింది. ఈ flower show forty fifth annual flower show అంట. సింహానికి నోట్ల నుండి వాటర్ వస్తున్నట్టు నెమళ్ళు, అలాగే కొన్ని కార్టూన్ నెట్వర్క్ బొమ్మలు ఇలాగా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా పెట్టి దాని చుట్టూరా మళ్ళీ రియల్ ఫ్లవర్స్ తో డెకరేట్ చేశారు. చోటా భీమ్, చుట్కీ, లిటిల్ కృష్ణ. ఈ పక్కనున్న ఈ లడ్డుగాడి బొమ్మ పేరు మాత్రం నాకు తెలియలేదు, మీకు గనుక తెలిస్తే కామెంట్ చేయండి. ఇంక ఇది టామ్ అండ్ జెర్రీ, సేమ్ ఇట్లాగే మా పిల్లలు ఎప్పుడు దెబ్బలాడుకునే ఉంటారు. ఇది చూడగానే మా పిల్లలు వెంటనే గుర్తుపట్టేశారు బెంటెన్ అని. ఈ బొమ్మతో మా పిల్లల దగ్గర వాచ్లు కూడా ఉండేవి. నా చిన్నప్పుడు నాకు అసలు కార్టూన్ నెట్వర్క్ అంటేనే తెలీదు. ఇప్పుడు మా పిల్లలు చూస్తుంటే మా పిల్లలతో పాటు నేను కూడా చూసి తెలుసుకుంటున్నాను. ఇవన్నీ కూడాను రియల్ ఫ్లవర్స్. తెలంగాణలో బతుకమ్మ పండగ లాగా డెకరేట్ చేశారు. ఇక్కడ three sixty degrees rotating camera stand అని ఉంటే నేను మా పిల్లలు ఎక్కాము. ఇది చాలా రీల్స్ లో అట్లా చూశాను కానీ ఇలా రియల్ గా చూడడము ఎక్కడము ఫస్ట్ టైము. మా పిల్లలు పడిపోతారేమో అని నేను పట్టుకున్నాను కానీ వాళ్ళు మాత్రము అక్కడ వేసిన సాంగ్స్ కు తగ్గట్టు డాన్సులు వేస్తూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇలాంటప్పుడే నాకు కూడా డాన్స్ వస్తే బాగుండు అనిపిస్తుంది. నాకు కూడా ఇదొక మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. మా ముగ్గురికి టికెట్స్ కి వంద రూపాయలు తీసుకున్నారు. రకరకాల పువ్వులతో పాటు రకరకాల కూరగాయలు కూడా పెట్టారు. వైట్ కలర్ కాలీఫ్లవర్ మనం రెగ్యులర్ గా చూస్తాము, కానీ orange and purple colour cauliflower ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. ఇంకాస్త ముందుకు వెళ్తే ఇక్కడ గుమ్మడికాయ, సొరకాయ, ఇంకా వంకాయ అయితే కేజీ ఉంటది, వీడియోలో చిన్నదిగా కనిపిస్తుంది. ఇంకాస్త ముందుకెళ్తే బొమ్మల షాప్ కనిపించింది. మా పిల్లలు అక్కడ నుంచి కదలమన్నా కదలలేదు. ఇవేవో చక్రాలు లాంటివి రెండు కావాలన్నారు, ఇంకా అవి తీసుకున్నాను. ఒకటి ఎనభై రూపాయలు చెప్పారు అతను. ఏవైనా తిండికి కొనమంటే కొంటాను కానీ ఇలాంటి బొమ్మలు కొనడం మాత్రం నాకు పెద్దగా ఇష్టం ఉండదు. కానీ నేను ఒక్కదాన్ని ఇద్దరు పిల్లల్ని తీసుకుని వచ్చాను కదా, మళ్ళీ ఇక్కడ అల్లరి చేస్తే నేను ఒక్కదాన్ని మేనేజ్ చేయలేను కాబట్టి వాళ్ళు అనుకున్నవన్నీ కొనేశాను. అంతా చూసి తిరిగి తిరిగి అలసిపోతే ఇక్కడ తినడానికి పానీపూరీలు, చాటుబళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడ వీటన్నిటితో పాటు ఇలా దేవుని బొమ్మలు, దేవుని మందిరాలు కూడా అమ్ముతున్నారు. ఇక్కడ ఫ్లవర్ వాసులు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఇవన్నీ కూడాను మట్టితో చేసిన వంట, కలర్స్ వేసి ఇలా అమ్ముతున్నారు. లాస్ట్ ఇయర్ ఫ్లవర్ షోలో మట్టి వాటర్ బాటిల్ తీసుకున్నాము. అది మూల దాసిన రోజులు బానే ఉంది. సరే వాడదామని తీసాము, పట్టుమని పది రోజులు కూడా వాడలేదు, అది పగిలిపోయింది. గాజువి పింగాణి వస్తువులు మనం ఎలా అయితే వాడతామో ఇంక ఈ మట్టివి కూడా అలానే వాడుకోవాలి, లేదంటే అవి పగిలిపోతాయి.
నాలాంటి వాడకానికి స్టీల్వే కరెక్ట్ అని నేనైతే ఇంక మట్టి బాటిల్ అయితే తీసుకోలేదు. ఇంక ఇక్కడ డ్రెస్సులు అలాగే బెంగాలీ కాటన్ శారీస్ కూడా అమ్ముతున్నారు. నేను ఒక్కదాన్నే వచ్చాను కాబట్టి షాపింగ్ ఏమీ చేయలేదు. అక్కడ ఉన్నవన్నీ కూడాను జస్ట్ అలా ముట్టుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోయాను. ఇవన్నీ కూడాను బొమ్మలు చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడాను మొత్తము బ్రాస్ ఐటమ్స్ అంట. ఈ పక్కకు వస్తే ఇవన్నీ కూడాను చెక్క బొమ్మలు. ఈ రెండు భలే క్యూట్గా ఉన్నాయి అనేసి రేట్ ఎంత అని అడిగితే రెండు ఒక జత అంట, ఆరు వందలు అంట. ఇంకా పక్కనే ఇలాగా మట్టి బొమ్మలు కూడా ఉన్నాయి. ఇవైతే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఫర్నిచర్ కూడా అమ్ముతున్నారు. బెడ్, సోఫా, డైనింగ్ టేబుల్, అలాగే దేవుని మందిరాలు కూడా అమ్ముతున్నారు. దేవుని మందిరాలు పన్నెండు వేలు పదమూడు వేలు అలా చెప్తున్నారు. ఈ పాదులు చూడండి, చిన్న పువ్వుల మొక్కలు ఉడుచుకుంటాం కదా, చిన్న కుండీల్లో పెట్టారు. అయినా సరే ఎంత బాగా అయ్యాయో. ఆనపకాయలు, కాకరకాయలు, టమాటాలు, వంకాయలు అయితే అసలు చెప్పాల్సిన అవసరమే లేదు, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. మీకు ఎలా కనిపిస్తుందో ఏంటో మరి వీడియోలో. ఇంకా అలాగే కాలీఫ్లవర్, ఇంకా ఈ పక్కనే కూడాను పర్పుల్ కలర్ క్యాబేజీ అనమాట. ఇంకా పక్కనే క్యాబేజీ దుంపలు అయితే ఒక్కొక్కటి కేజీ వేసి ఉంటాయి. ఇంకా తిరిగి తిరిగి అలసిపోయాము. కాస్త రెస్ట్ తీసుకుందామని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. మా ఫ్రెండ్ది కూడా శ్రీకాకుళమే, శ్రీకాకుళం దగ్గర తిలారు. వాళ్ళ హస్బెండ్ వాళ్ళది శ్రీముఖలింగం. వాళ్ళ ఇంట్లో కాసేపు కూర్చొని వాటర్ తాగి మా పిల్లలకి స్వెటర్లు క్యాప్లు తీసుకుని వెళ్ళాను కదా, ఇంకా చలేస్తుంది, అవి వేసేసుకొని మళ్ళీ ఫ్లవర్ షో దగ్గరికి అయితే వచ్చేసాము. ఈవినింగ్ మేము వచ్చేసరికి అసలు జనాలే లేరు. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి రిటర్న్ వచ్చామో లేదో ఫుల్ జనాలు. ఇంకా మేము వచ్చిన కాసేపటికి ఇక్కడ లైట్ షో కూడా స్టార్ట్ అయ్యింది. ఇక్కడ ఇంకా డ్యాన్స్ ప్రోగ్రాంలు కూడా అవుతాయి. ఇదిగోండి వీళ్ళందరూ కూడాను డ్యాన్సులు వేయడానికనే ఇలా రెడీ అయ్యారు. నాకు డ్యాన్స్ రాకపోయినా వేరే వాళ్ళు డ్యాన్స్ వేస్తే చూడడం నాకు చాలా ఇష్టము. కానీ అప్పటికే లేట్ అయిపోయిందని ఇంకా వెళ్ళిపోదాం అనుకున్నాము. ఇంకెక్కడ మనం ఈ ఫ్లవర్ షో చూసిన తర్వాత మనకు నచ్చిందా నచ్చలేదా అనేది పేపర్ మీద రాసి ఈ చెట్టు కట్టొచ్చు. ఈ చక్రాలు ఒకటి కొన్నాను కదా, ఇంకా చక్రాలు తిప్పుకుంటూ మా పిల్లలు అక్కడే కాసేపు ఆడుకున్నారు. అప్పుడే ఇంకా వన్ బై వన్ ప్రోగ్రాంలు అన్ని స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా లేట్ అయిపోతుందని మేమైతే ఇంక ఇంటికి బయలుదేరిపోయాము. మాతో పాటు మా ఆయన వస్తే రాత్రి పది అయినా పదకొండు అయినా సరే మేము ధైర్యంగానే ఉంటాము. కానీ నేను ఒక్కదాన్నే ఇద్దరు పిల్లల్ని తీసుకుని వెళ్ళాను కదా, అందుకోసమనే టైంకి సేఫ్ గా ఇంటికి చేరిపోతే బెటర్ అనిపించింది. కొన్ని సంవత్సరాలుగా ఉండి బాగా తెలిసిన ఏరియా అయినా సరే అన్ని రోజులు మనవి కాదు, అన్ని రోజులు ఒకేలా ఉండవు. అందుకే మన జాగ్రత్తలో మనం ఉండడం మనకే మంచిది. అందుకే లేట్ నైట్ అయినంత వరకు మేమేమీ ఉండలేదు. కొంచెం ఎర్లీగానే మేము టోటో ఎక్కి మా క్వార్టర్స్లకి అయితే వచ్చేసాము.
నాలుగున్నరకు బయలుదేరి వెళ్ళామన్నమాట. ఇంటికి వచ్చేసరికి టైం ఏమో ఏడున్నర అయ్యింది. ఇంక ఇప్పుడు వంట అవన్నీ చేసుకోవాలి. Bye bye.